అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel.
చెత్త వేయకు, చెత్త వేయకు. ఇంటింట మరుగుదొడ్డి, ఇంటింట మరుగుదొడ్డి, ఇంటింట మరుగుదొడ్డి మనందరి బాధ్యత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మనకు స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ప్రవేశపెట్టింది. అన్ని ప్రభుత్వ ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ మేడం వారి ఆదేశాల మేరకు, జిల్లా స్థాయి అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపడుతున్నారు.
ఇట్లా ముందుకు రా, వైర్ వదులు, వైర్ వదిలిచ్చా, వైర్ వదిలి కొంచెం ముందుకు రా.
అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్, మండలంలో ఎన్ని శాఖలు ఉంటే అన్ని శాఖల అధికారులు, సంబంధించిన సిబ్బంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి ఈ ఉద్దేశాన్ని స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ గురించి గౌరవ బనగానపల్లి ఎంపీడీఓ శ్రీ రమణ సార్ వారిని వీటి గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మూడవ శనివారం ప్రతి నెలలో కూడా ఈ యొక్క స్వచ్ఛతా దివస్ అని చెప్పేసి జరుపుకోవడం జరుగుతోంది. పిల్లలు కానీ, అలాగే మనకు మండల స్థాయిలో మండల ప్రెసిడెంట్లు, గ్రామ స్థాయిలో సర్పంచులు కానీ అందరూ కూడా వివిధ వర్గాల ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పాల్గొంటున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన రాష్ట్రం కూడా మొత్తం కూడా అధికారుల ద్వారా మీరందరూ కూడా సహకరించి మన యొక్క బనగానపల్లి పట్టణాన్ని మొత్తం
కార్యక్రమాన్ని ఒక 5 నిమిషాల లోపల క్లోజ్ చేస్తున్నాము గౌరవ మండల స్థాయి అధికారుల ఆదేశాల మేరకు. ఇప్పుడు ఒక ప్రతిజ్ఞ మనం చేస్తున్నాము. దయచేసి చేతులు చాచండి అమ్మా, చేతులు ఇట చాచండి. ప్రతిజ్ఞ, ప్రతిజ్ఞ. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ముందడుగు ఆంధ్రప్రదేశ్ సహాయము చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, మన నంద్యాల జిల్లాను స్వచ్ఛమైన నంద్యాల జిల్లాగా, మన బనగానపల్లి మండలాన్ని స్వచ్ఛమైన మండలముగా తీర్చిదిద్దుతానని, నా వంతుగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Okay, thank you. వందనాలు.